కవి చెప్పినట్లుగా కంటే కూతుర్ని కనాలి అంటారు. కుమారులే కాదు, కూతుళ్లు సైతం అన్నింటా తామే సగమై ముందుకు వస్తున్నారు. కడసారి తన తండ్రి అంత్యక్రియలు చేయడానికి ఎవరు ముందుకు రాకపోవడంతో అన్నీ తానే అయ్యి కుమార్తె చేసిన సంఘటన jangareddigudemలో చోటు చేసుకుంది. ఏలూరు జిల్లా jangareddigudem పట్టణంలో రామచంద్రపురం నందు పండుగ వేళ విషాదం నెలకొంది. ఒకే ఇంట్లో ఒక్కరోజు వ్యవధిలో తండ్రి కుమార్తె మృతి చెందిన సంఘటన పలువురిని కంటతడి పెట్టించింది. సోమవారం 22 సంవత్సరాల బేతా జయశ్రీ అనారోగ్యం కారణంగా మృతి చెందింది. తన చిన్న కుమార్తె జయశ్రీ మృతి తట్టుకోలేక 55 సంవత్సరాల వయసు కలిగిన తండ్రి వెంకట్రావు సైతం మృతి చెందారు. దీంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. తండ్రికి అంత్యక్రియలు నిర్వహించేందుకు ఎవరూ లేకపోవడంతో పెద్ద కుమార్తె వీరపుష్పవతి తండ్రికి తలకొరివి పెట్టడానికి ముందుకు వచ్చింది. అన్నీ తానే అయి తండ్రికి కడసారి తీవ్రమైన దుఃఖంతో కన్నీటి వీడ్కోలు పలికింది. శ్మశానం వద్ద బోరున విలపిస్తూ అంతిమ సంస్కారాలు నిర్వహించి జన్మనిచ్చిన తన తండ్రి రుణం తీర్చుకున్నట్లుగా పలువురు భావిస్తున్నారు. హోటల్లో స్వీపర్ గా పనిచేస్తున్న మృతుడు వెంకట్రావు ఆత్మకు శాంతి కలగాలని ఆశిస్తూ కుటుంబీకులు, బంధువులు, గ్రామస్తులు సానుభూతి తెలియజేశారు.
వరలక్ష్మి అండి. మా పాప హెల్త్ ఇష్యూ వల్ల జయశ్రీ బేత జయశ్రీ కాలం చేసింది నిన్న. ఈరోజేమో మా ఆయన గారండి వెంకట్రావు గారు, అతను తట్టుకోలేకపోయారు పాప చనిపోవడం. అందుకని నాకు పెద్ద కూతురు పుష్ప కొడుకయ్యి తలగూరు పెట్టింది వాళ్ళ నాన్నకి.
నా పేరు బేత వీర పుష్పావతి అండి. ఈరోజు మా నాన్నగారు కాలం చేశారు. ఆయన కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల మార్నింగ్ మధ్యాహ్నం 12:30 కాలం చేయడం జరిగింది. ఇలా నిన్నేమో మా సిస్టర్ చనిపోయారు. తనకి కొంచెం హెల్త్ ఇష్యూ ఉండి చనిపోయింది. చుట్టాలు కానీ బంధువులు కానీ చాలామంది ఉన్నారు కానీ ఒక్కరంటే ఒక్కరు సహకరించలేదండి. ఎవరూ రాకపోవడంతో ఇంక నేనే పూనుకొని మా నాన్నగారికి తలకొరివి పెట్టడం జరిగింది. కొంచెం మా నాన్నగారు మా చెల్లి లేనందున కొంచెం బాధాకరంగా ఉంది. చుట్టాలు ఉన్నారే కానీ ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేవాళ్ళు కానీ ఒక్కరంటే ఒక్కరు ముందుకు రాలేదండి. మా నాన్నగారు దిక్కులేని చనిపోయారు. చుట్టాలు ఇంతమంది ఉన్నారు కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా సహకరించలేదు. అసలు ఒక్కరు కూడా రాలేదు. మనిషిని మోయడానికి కూడా నువ్వు మోయి నువ్వు మోయి ఒకరి మీద ఒకరు వంతులు వేసుకున్నారు.